సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం పదో మాట.
ఎవనికి ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను, ఒకని సంతోషము అన్యుడు పాలివాడు కానేరడు.
ఎవని దుఃఖము
వాని హృదయమునకే తెలియను.
పైకి కనిపిస్తున్న పరిస్థితి బాగానే ఉంది, కానీ హృదయంలో దుఃఖం లేదంటారా? ఎవరన్నారా మాట? హృదయంలో దుఃఖం లేదంటారా? ఎంతమందికి ఉంది? అమ్మగారికి లేదేమో. లేదమ్మా. ఎందుకు చేశారు? హృదయంలో దుఃఖం దేనివల్ల వచ్చింది? ఏంటి నీ దుఃఖం? హృదయంలో అంత బాధ ఎందుకు పెట్టుకున్నావు అని ఒకవేళ ఎవరైనా అడిగితే చెప్పలేము. ఆ భాష, ఆ వర్ణన ఎలా ఉంటుందని ఎవరికి చెప్పలేము. ఎందుకంటే ఎవడు హృదయంలో దుఃఖం ఉందో వాడికే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఏమండి, బాధ బాధ కలిగి హృదయం నిండా బాధ కలిగిన ఒక వ్యక్తి దగ్గరికి యేసు ప్రభువారే స్వయంగా వెళ్ళాడు. ఆ వ్యక్తి ఎవరు ఒకసారి చూద్దామా? యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం నుంచి కొన్ని మాటలు.
అక్కడ ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను.
అక్కడ ముప్పై ఎనిమిది
ఉండెను.
యేసు వాడు పడియుండుట చూసి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడును లేడు గనుక నేను వచ్చినందులో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను.
ఆ ఉమ్ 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 విన్నారు కదా మాట. యెరూషలేముకి యేసు ప్రభువారు వెళ్ళాడండి. బెతెస్దా అనే కోనేరు ప్రాంతం గుంట ఆయన వెళ్ళవలసి వచ్చి వెళ్ళాడు. అక్కడ ఒక కోనేరు ఉంది, ఐదు మండపాలు ఉన్నాయి. యెరూషలేము చుట్టుపట్ల గ్రామంలో ఉన్న వాళ్ళందరూ, వ్యాధిగ్రస్తులందరూ ఆ మండపాలలో కుప్పలు తెప్పలుగా పడున్నారు, బలహీనులు, రోగులు. యేసు ప్రభువారు అసలు అక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, తను వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడో నేను చెప్తాను. వెళ్ళాడు. వెళ్ళిన ఆయనకి అంతమంది గుంపులు గుంపులుగా కుప్పలు తెప్పలుగా పడుంటే ఒక్కళ్ళని చూడలే.
ఆ గుంపులో ఒక వ్యక్తిని మాత్రమే చూశాడు. ఆ ఒక్క వ్యక్తిని చూసి అక్కడే యోహాను సువార్త ఐదు ఐదో ఆరో వచనం చదివితే, ఆ మనుష్యుని చూసి అప్పటికి బహుకాలంలో పడి ఉన్నాడని చూసి యేసు ప్రభు వారు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. అయితే అతన్ని అందరినీ విడిచిపెట్టి యేసు ప్రభు వారు ఆ ఒక్కడి దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? ఆలోచిద్దాం. గుంపులుగా పడి ఉన్న జనులను, రోగిష్ఠులను, బలహీనులు చాలామంది ఉన్నారు అక్కడ. కానీ యేసు ప్రభు వారు ఒక్కడి దగ్గరికే వెళ్ళాడు. అది అతడు పిలవకుండానే యేసు ప్రభు వారు వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అని కనుక మనం గమనిస్తే, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా హృదయంలో బాధ కలిగి ఉన్నాడు. ఏమంటారండి? ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా హృదయంలో బాధ. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, ముప్పై ఎనిమిది సంవత్సరాల బాధ. అడుగుదాం, ఏంటి అతనికి వచ్చిన బాధ అని కనుక మనం గమనిస్తే, కోనేటి దగ్గరికి వచ్చాడు. ఎప్పుడు? ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చాడు. ఎలా వచ్చాడు అంటే వ్యాధితో వచ్చాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఆ వ్యాధి అట్టే ఉంది. ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం కోనేటి దగ్గరికి వచ్చి అక్కడ పడున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇప్పటికీ అక్కడే పడున్నాడు. విచిత్రం ఏంటంటే అతని గుండెల నిండా బాధ. ఏమిటయ్యా అతని బాధ అంటే, తనకంటే వెనకొచ్చిన వాళ్ళు, తనతో వచ్చిన వాళ్ళు, తన కళ్ళ ముందు ఉన్నోళ్ళు నీళ్లు కదిలించినప్పుడు దేవదూత దాంట్లోకి దిగి స్వస్థత పొందుకొని వెళ్ళిపోతున్నారు. ఇతడు ఒక్కడు అలాగనే ఉండిపోతున్నాడు. ఎప్పటి నుంచి? అది ఒక్కడు ఎలా ఉండిపోతున్నాడు. అతని గుండెల్లో బాధ, అయ్యో నాకంటే వెనకొచ్చిన వాళ్ళే, నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళే ఇంత విడుదల పొందుకొని స్వస్థత పొందుకొని వెళుతున్నారే, ఏడుస్తూ వస్తున్నారు, నవ్వుతూ వెళ్ళిపోతున్నారు అని చెప్పి వాళ్ళను చూసి గుండెల్లో బాధ కలిగింది. నెంబర్ టూ, అతన్ని చూసి అవతలికి వెళ్ళిన వారు మరొక పర్యాయం ఆ స్థలానికి వచ్చినప్పుడు ఆ వ్యక్తిని చూసి అవమానంగా మాట్లాడటం చూసినప్పుడు అతనికి బాధేసింది. ఒరి ఈడు ఇంకా ఏడే ఉన్నాడు రా. అర్థమైంది నా మాట మీకు? ఆ పడి ఉన్న వాడిని చూసి, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడి ఉన్నవాడిని చూసి అటుగా వెళ్ళినోళ్ళు అతని ముఖం చూసిన వాళ్ళు ఇలా అనేవాళ్ళు. ఏమని అంటే అవమానంగా మాట్లాడేవాళ్ళు. వాడు ఈడెందుకు లెగుస్తాడురా, వీడెల్లా ఏమైందిరా, వీడి పని అయిపోయిందిరా, ఎప్పుడు చూసినా వీడు ఎట్టే ఉంటాడురా, ఈడవల్ల అయిపోయింది ఏం లేదురా అంటూ అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే అతని గుండెల్లో బాధేసింది.
ఒకరోజు కాదు, ఒక నెల కాదు. ఒంట్లో ఒకరికైనా రోగం వస్తే ఇంట్లో వాళ్ళు ఎంత ప్రేమగా చూస్తారు, ఎన్ని రోజులు ప్రేమగా చూస్తారు చెప్పండి? వాస్తవంగా మహా అయితే ప్రేమ ఉన్నోళ్ళు వారం, మరి ఎక్కువ ప్రేమ బాధ్యత కల్లోళ్ళు అయితే ఒక పదిహేను రోజులు నిక్కచ్చిగా ఏ మాట అనకుండా చూస్తారు. ఆ తర్వాత కూడా తగ్గకపోతే అంత తొల్లేటి దినాల్లో ట్యాబ్లెట్ వేసుకున్నావా అని ప్రేమగా మాట్లాడతారు. ఇక ఆ మాట రాదు. ఏమొచ్చుద్ది? ఇక రోగమేమో కానీ ఈ మాటలకి ఆమెను టార్చర్ అనుభవించాలి. అవమానం. ముప్పై ఎనిమిది సంవత్సరాలకు వీడి పడున్నాడు అని చెప్పి అందరూ అంటుంటే అవమానం భరించలేనంత బాధపడ్డాడు. ఇక మూడవదిగా అతను చూసి అందరు నవ్వుతున్నారు. అర్థమైందమ్మా? అతని గుండెల్లో ఉన్న బాధ ఎలా ఉందయ్యా అని అంటే ఎవరికి చెప్పలేనంత బాధ అతని గుండెల్లో ఉండిపోయింది. అంతమంది ఉండగా యేసు ప్రభువారు ఆ ఒక్కడి దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? అంతమంది ఉండగా యేసు ప్రభువారు ఆ ఒక్కడినే ఎందుకు చూశాడు? కొంచెం ఆలోచిద్దాం. ఎవని దుఃఖము వాని హృదయానికే తెలియను అన్నది ఎంత వాస్తవమో, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా తన కళ్ళ ముందు వాళ్ళు బాగుపడుతున్నారు, తను బాగుపడట్లా, బాధ కలిగింది. తన ముఖ పరిచయం ఉన్నోళ్ళు మరలా వచ్చి మాటల చేత అవమానంగా మాట్లాడుతుంటే అతనికి బాధ కలిగింది. తనతో ఉన్నవాళ్ళు, తన చుట్టూ ఉన్నవాళ్ళు నవ్వుతూ అవహేళనగా మాట్లాడుతూ ఆ విచ్చలవిడిగా తను చూస్తూ నవ్వుతూ ఉంటే తనకి బాధ కలిగింది. ఎప్పటి నుంచి అండి? ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అతను పడిన బాధ అంతా ఇంత కాదు. కొందరు శరీరంలో ఉన్న బలహీనతల కోసం కోనేటి దగ్గరకు వచ్చారు. కానీ ఇతనికి శరీర బలహీనతను బట్టి కోనేటి దగ్గరకు వచ్చిన మాట వాస్తవమే, కానీ హృదయంలో బాధ కలిగింది. శరీరంలో బలహీనత కోనేటిలో నీళ్లు కదిలించినప్పుడు దిగితే స్వస్థత పొందుతారేమో, కానీ అతని హృదయంలో బాధ కలిగింది. ఎన్ని సంవత్సరాలు కండి? భరించలేము. ఒకరోజు, రెండు రోజులు, ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం కాదండి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు గుండె నిండా వేదన. కళ్ళ ముందు పొచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కనపడుతున్నారు, నవ్వుతూ మాట్లాడేవాళ్ళు కనపడుతున్నారు, అవమానకరంగా చూస్తున్న వాళ్ళు కనపడుతున్నారు. ఇక ఆ బాధ భరించలేనంతగా వేదన చెందుతూ ఉన్నాడు. దైవగ్రంథం చెప్తున్న సత్యం, ఆయన బెతస్తా అనే కోనేటి దగ్గరికి వచ్చినప్పుడు సరాసరిగా ఆ వ్యక్తిని చూసెను. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అవమానించబడుతున్నవాడు, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నవ్వులు పాలైనవాడు, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా స్వస్థత అన్నది ఏ కోశాన లేకుండా హృదయం నిండా బాధ కలిగి నలిగిపోతున్న ఆ వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు సరాసరిగా వెళ్ళి ఆ వ్యక్తిని చూసెను.
నాకు డౌట్ వచ్చింది, అంతమంది ఉండగా ఆ ఒక్కని వ్యక్తిని ఎందుకు చూశాడు? వాళ్ళు శరీరంలో రోగములు తగ్గించుకోవడానికి కోనేటి దగ్గరికి వచ్చారు, కానీ కోనేటి దగ్గర శరీర స్వస్థతను పొందటానికే వచ్చాడు. కానీ హృదయము నిండా అతనికి బాధ కలిగింది. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. అతడు పడి ఉన్న స్థితి, ఎందుకంత బాధపడుతున్నాడు, ఎందుకంత వేదన చెందుతున్నాడు అంటే కొన్ని కారణాలు చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటిది, అతని గుండెల్లో బాధ కలిగిన కారణం యేసు ప్రభువారు అతన్ని చూసి అతని దగ్గరికి రావడానికి కారణం, మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడానికి గల కారణం ఏదైనా ఉంది అని అంటే అక్కడే రాయబడి ఉంటుంది ప్రియులారా. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనం మీరు చదువుకొని ఇంటికి వెళ్ళాక ఏమని ఉంటుంది అంటే, అందరి పరిస్థితి మారుతుంది కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నా పరిస్థితి అలాగనే ఉంది అన్న బాధ. అమ్మగారు నిద్రపోతుందయ్యా? మళ్ళీ అడుగుతున్నా, మొట్టమొదటిగా అతను కలిగిన బాధ ఏంటంటే అందరి పరిస్థితి మారిపోతున్నాయి కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఒక వారం కాదు, ఒక నెల కాదు, అమ్మా నొప్పి తగిలిన వాళ్ళకి తెలుసుద్ది ఆ బాధ ఎంతో. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా తన స్థితి అస్సలు మారలే. ప్రారంభం ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఎలా వచ్చి ఎలా ఉన్నా ఎలా పడిపోయి ఉన్నాడో ముప్పై ఎనిమిది సంవత్సరాలకు కూడా అతను అట్టే ఉన్నాడు. తన కళ్ళ ముందున్న వాళ్ళ పరిస్థితులు మారిపోతున్నాయి, తన కళ్ళ ముందున్న వాళ్ళ స్థితిగతులు మారిపోయి వాళ్ళు ముందుకు కొనసాగుతున్నారు. కానీ ఇతడు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడున్నాడు. అతని పరిస్థితి ఏ కొంచెము మారలే. బాధ రాదంటారా? ఎంత బాధ? మాటతో చెప్పగలమా? ఇంత బాధని కొలతేయగలమా? ఇంత బాధని తోయగలమా? చేయలేం. ఎందుకనంటే అది హృదయములో బాధ. కళ్ళ ముందు ఉన్న వాళ్ళు పరిస్థితులు బాగున్నాయి, కళ్ళ ముందు ఉన్న వాళ్ళ పరిస్థితులు అన్ని అనుకూలంగా ఉండిపోతున్నాయి, వాళ్ళ పరిస్థితులు సాగుతున్నాయి బ్రహ్మాండంగా. మన పరిస్థితి అంటే ఎలా ఉందని కొన్ని పర్యాయాలు మీరు కూడా వాపోయినట్లు నాకు అర్థమవుతుంది. లోకంలో కొందరు ఇలా అనుకుంటారు, ఎలా పడితే అలా చేసేవాళ్ళే సంతోషంగా ఉన్నారని అనుకోరు. ఎప్పుడు మీరు అనుకోలేదా? ఎలా పడితే అలా బ్రతికే వాళ్ళే హ్యాపీగా ఉన్నారు. మీకు తెలుసా వాళ్ళు హ్యాపీగా ఉన్నారని? చేసిన పాపం ఒకరోజు శాపమై వారి మీద, వాళ్ళ మీదైనా పడవచ్చు, వారి పిల్లల మీదైనా పడవచ్చు, వారి కుటుంబాల మీదైనా పడవచ్చు. శాపం అనుభవించక తప్పదు.
అందుకే లోకపోకడతో మనకు అవసరం లేదండి. మన స్థితిని ఇలా ఉంది, నా స్థితి ఇలా ఉంది, అందరి స్థితి మారిపోతుంది అని గుండెల నిండా బాధ కలిగి విలమ విలపిస్తున్నాడు అతను. ఎందుకంటే యేసు ప్రభు అతని దగ్గరికి వెళ్ళి అతనే చూశాడు అంటే అతనికి శరీర స్వస్థత కంటే ముందుగా హృదయములో గుండెల్లో వేదన ఉంది. ఆ బాధను చూసిన దేవుడు అతని దగ్గరికి వెళ్ళాడు. అడుగుదాం, ఎందుకయ్యా నీకు ఇంత బాధ కలిగింది అంటే అతడు అంటాడు కదా, నా పరిస్థితి మారలేదు ఇప్పటి వరకు, నా కళ్ళ ముందున్న వాళ్ళ పరిస్థితులు మారిపోతున్నాయి, బళ్ళు వాళ్ళు అవుతున్నాయి, వాళ్ళ బళ్ళు అవుతున్నాయి, కానీ ఇప్పటి వరకు నా పరిస్థితి ఎలాగనే ఉంది. ఆ వేణీళ్ళకి చన్నీళ్ళు, ఆ వేణీళ్ళకి చన్నీళ్ళు అన్నట్లుగా నా పరిస్థితి ఎలాగనే ఉంది. కానీ కొందరి పరిస్థితి అనేకంగా ముందుకెళ్తున్నారు, నా పరిస్థితి ఎలాగనే ఉందని గుండెల నిండా బాధ. ఆ బాధతో విలపిస్తున్నాడండి. ఒకసారి ఆలోచించి చూడండి, ఒకవేళ నీ పరిస్థితి కూడా అలాగనే ఉండి ఉండవచ్చు కదా. ఎంత కష్టపడ్డా, ఎంత చెమట వచ్చినా, ఎన్ని రకాలుగా నలిగినా, ఎన్ని విధాలుగా శ్రమ పడినా పరిస్థితి ఎప్పుడు అలాగనే ఉంటుంది. అది కదిలేదిగా లేదు, ముందుకు పోవట్లేదు, ఎక్కడ వేసింది అక్కడే ఉంటుంది. నీ ప్రయాసం తగ్గిందా? లేదు. నీ కష్టమేం తగ్గిందా? లేదు. నీ ఏడుపేం తగ్గిందా? లేదు. నీ శ్రమ ఏం తగ్గిందా? లేదు. ఎంతకంటే ఎక్కువగానే పనిచేస్తున్నావు, కానీ నీ పరిస్థితి మాత్రం మారలే. అనుకుంటున్న వార్లారా, దేవుని కృప ఈరోజు మీతో చెప్పమన్న మాట ఏదైనా ఉందంటే, ఆయన నిన్ను చూశాడు. మంచి స్తోత్రం. ఏ స్థితిలో ఉండగా అతన్ని చూశాడో, హృదయ స్థితిని ఎరిగిన దేవుడు, నీ స్థితిని ఎరిగిన దేవుడు ఆయన నిన్ను చూశాడు. చూశాను అని చెప్పమన్నాడు. ఆ ఒక్క మాటే నేను చెప్పాలనుకున్నాను, నేను చూశాను. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడి ఉన్నాడు. కారణం, యేసు ప్రభు అతని దగ్గరికి వెళ్ళడానికి గల కారణం ఏదైనా ఉందంటే గుండెల్లో బాధ. ఒకవేళ నీ గుండెల్లో అదే బాధ కలిగి దేవుని సన్నిధిలో గడుపుతూ నిత్యం ప్రార్థనలో ఉంటున్నావేమో, ఆయన మీతో చెప్పమన్నమాట. నీతో చెప్ప, మీరు మీకు ఎవరికి చెప్పమన్నాడో నాకు తెలియదు, కానీ ఆ మాట మాత్రం చెప్పమన్నాడు. ఏమని తెలుసా? నేను చూశాను. ఏం చూసావయ్యా అంటే, అతని దుఃఖాన్ని చూశాను, అతని వేదన చూశాను, అతని హృదయ బాధను చూశాను. ఆ మాట చెప్పమని నన్ను ఇక్కడి వరకు పంపించాడు. ఈరోజు మీకు చెప్పే మాట, ఆయన నిన్ను చూశాడు, నీ కన్నీటిని చూశాడు, నీ హృదయ స్థితిని చూశాడు, నీ హృదయములో పడు ప్రతిధ్వనిస్తున్న ప్రతిధ్వనిని ఆయన చూశాడు. చూసిన ఆయన ఏం చేస్తాడో చెప్తాను.
విశ్వసించండి, నిండారుగా మనము నమ్మిన దేవునికి మంచి స్తోత్రం చేద్దాం. మనుషులు చూస్తే మనుషులు చూస్తే మన స్థితి అర్థం కాదు. మనం పై రూపాన్ని చూస్తే లెక్క పెట్టి చూస్తారు, బాగానే ఉన్నారు వీళ్ళకి ఏమైంది అనుకుంటారు. కానీ లోపల ఉన్న బాధ ఎవరికైనా తెలుసా? హృదయంలో ఉన్న దుఃఖం ఎవరికైనా తెలుసా? ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నా స్థితి మారలేదే, అందరి స్థితి మారుతుందని ఎంత వేదనండి అది. ఒక నెల, ఒక వారమా అండి? ముప్పై ఎనిమిది సంవత్సరాల దుఃఖం, ముప్పై ఎనిమిది సంవత్సరాలంత వేదన. ఆకాశమందున్న దేవుడు అతన్ని చూశాడు. ఈరోజు సజీవంగా ఉన్న నిన్నును ఆయన చూశాడు. ఆలోచిద్దాం, ఎందుకంటే అతను అంత బాధపడ్డాడు అని అంటే, రెండవదిగా అతను బాధపడటానికి బలమైన కారణం, హృదయంలో అంత వేదన తెచ్చుకొని ఏడవటానికి గల బలమైన కారణం ఏదైనా ఉంది అని అంటే, అక్కడే ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో చెయ్యందించేవారు నాకు ఎవ్వరూ లేరు అని అతనే ఒప్పుకున్నాడు. ఎందుకు అతనికి బాధ కలిగింది హృదయం నిండా అంటే, చెయ్యి అందించేవాళ్ళు చెయ్యి అందించేవాళ్ళు నాకెవరు లేరు. అసలు ఈ మాట అనగలమా మనం? లేరు ఇక్కడ. అసలు ఆ మాట అనగలమా? పడిపోయిన స్థితిలో ఉన్నాడు అతడు. కోరుకునేది చెయ్యి అందించే వాళ్ళు ఎవరైనా ఉంటారేమోనని. బస్తా బియ్యానికి సరిపోయిన వాళ్ళు ఉన్నారుగా. ఒక బ్రదర్ అంటాడు, ఆ ఊళ్ళో చుట్టాలు ఉన్నారు, ఈ ఊళ్ళో చుట్టాలు ఉన్నారు, ఈ ఊళ్ళో చుట్టాలు ఉన్నారు, నువ్వు పడ్డప్పుడు ఏ చుట్టం వచ్చింది చెప్పరా? చెప్పుకోవటానికి చాలామంది ఉంటారండి. పడినప్పుడు వచ్చి ఆదరించేవాడే నిజమైన చుట్టం. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు లేరులే, దేవుని కృప. ఆహా. ఉంటారు ఉంటారు, అక్కడికి కూడా పోదాంలే. కానీ చెయ్యి అందించేవాళ్ళు లేరన్న బాధ, ఇది ఈ బాధ అందరినీ తొలిచేస్తుంది. ఎందరినీ? నలిగిపోతున్నోళ్ళు ఉన్నారు, ఇబ్బంది పడుతున్నోళ్ళు ఉన్నారు, బాధపడుతున్నోళ్ళు, రకరకాల బాధలు నీ వర్ణించను. కానీ అందరూ కోరుకునేది ఏంటంటే, ఎవరైనా చెయ్యి అందించే వాళ్ళు ఉంటే, ఎవరైనా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే, ఎవరైనా ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటే ఈ కష్టం నెట్టుకొని పోవచ్చు కదా అనే ఆలోచన ఉంటుంది. ఒకవేళ అది దొరకనప్పుడు నొప్పి ఉన్నోళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఎలాంటిదో. ఏమండి, ఆ బాధేసిపోయి గుండెల నిండా వేదన తెచ్చుకుని అనుకుంటున్న సత్యం అతడు ఏమనుకుంటాడంటే, నాకెవ్వరూ లేరు. ఏమిటయ్యా అంటే లేవాలనుంది, నా పరిస్థితి నుంచి పైకి లేవాలి, మరలా నిలదొక్కుకోవాలి, మరలా పోగొట్టుకున్నాడు కాడే వెతుక్కోవాలి, అందరిలాగా నిలబడాలి, అందరిలాగా ప్రయాసపడాలి, అందరిలాగా పోరాడాలని తాత్పర్యం నాకుంది. కానీ నేను పడినప్పుడు చేయి అందించేవాళ్ళు నాకెవరూ లేరు, ఒక్కడునూ లేడు అన్నాడు.
అందరూ ఉన్నప్పుడు పడిపోయినప్పుడు ఒక్కడ చెయ్యందించేవాడు లేకపోతే అది హృదయములో వేదన, తెలియని బాధ. ఎవరికి చెప్పుకుంటావు? అసలు చెప్పుకోవడానికి ఆ పదాలు ఎట్టొస్తాయి? నీ హృదయంలో ఎంత దుఃఖం అంది ఏ ఏ ఏ కొలత చెప్పగలవు? ఏం చెప్పలే. ఎందుకంటే హృదయ వేదన అలాంటిది. ఎవరి దుఃఖం వారి హృదయానికి తెలుసును. ఇతడు ఎందుకు అతనికి దుఃఖం కలిగిందంటే దైవ గ్రంథం చెప్తున్న సత్యం, చెయ్యందించే వాళ్ళు లేరంట. అతని వేదన వర్ణించలేం. అటునుంచి తన కళ్ళ ముందే వచ్చిన వాళ్ళు బాగుపడి వెళ్ళిపోతున్నారు. తనను చూసిన వాళ్ళు మరలా చూసి అవమానకరంగా మాట్లాడుకుంటున్నారు. అతను చూసి నవ్వుకుంటూ దాటిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. గుండెల నిండా వేదన, అయ్యో అందరి పరిస్థితి మారుతుంది, నాది మారట్లేదే. అందరికీ ఎవరో ఒకళ్ళు చెయ్యందించే వాళ్ళు ఉండి ఉన్నారు, కానీ నాకు ఎవరూ చెయ్యందించే వాళ్ళు లేరే. ఒకవేళ చెయ్యందించే వాళ్ళు ఉంటే నేను ఈ బాధపడను కదా అని తానున్న స్థితిలో తానున్న స్థితిలో గుండెల నిండా వేదన తెచ్చుకొని బాధపడుతున్నాడు. ఒకవేళ అలాంటి పరిస్థితి మీకేదైనా ఉంటే ప్రభు మాటగా చెప్తున్నాను, ఆయన నిన్ను చూశాడు. పడిపోయి పడిపోయి నా స్థితి మారలేదని పచ్చ గుండెల నిండా వేదన తెచ్చుకుని ఏడ్చాడు. చెయ్యందించేవాడు లేరు అని చెప్పి ఎవరికి చెప్పుకోవాలి అర్థం కాక ఒక్కడే కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. అతని హృదయ స్థితిని దేవుడే చూశాడు. ఈరోజు నీ హృదయ స్థితిని కూడా ఆయన చూశాడు. ఎలాగో చెప్తా నాకు దాకాగని. ఇక మూడవదిగా అతడు అంత బాధపడ్డానికి గల బలమైన కారణం ఏదైనా ఉందంటే అక్కడే రాయబడి ఉంటుంది. ఐదవ అధ్యాయం ఆరో వచనంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఓపికతో ఎదురు చూస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలండి? ఓపికతో ఓపికతో మనకు అంత ఓపిక ఉంటుందా? ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఓపికతో ఎదురు చూస్తున్నాడు. ఏమిటయ్యా అని అంటే అతని ఆశ, ఈరోజు కాకపోతే రేపైనా బయటపడతానేమో, ఈరోజు కాకపోతే ఈ వారం కాకపోతే వచ్చే వారమైనా బాగుపడతానేమో, ఈ నెల కాకపోతే పై వచ్చే నెలలో నేను బయటపడతానేమోనని ఓపికతో ఓపికతో ఎదురు చూస్తున్నాడు. మనకంత ఓపికందా? చెప్పండి, పర్లేదు కానీ అంత ఓపికందా? సరే, బాగా ఆకలేసింది, ఇంట్లో వాళ్ళు రెడీ చేస్తున్నారు, ఓపికతో ఉండగలవా? ఎందుకు ఉండలేవు చెప్పండి? తెలియకల్లాళ్ళు. బాగా ఆకలేస్తుంది, ప్రాణం తల తిరిగిపోతున్నట్టుంది, ఇంట్లో వాళ్ళు రెడీ చేస్తున్నారు, ఇంకా అవ్వలేదు. ఓపికతో ఎదురు చూడగలరా? ఏదో ఒకటి చెప్పండి అమ్మా, చూడగలవా? ఏమి అనకుండా ఓపికతో ఎదురు చూసావంటే దీర్ఘశాంతం కలిగిన వ్యక్తివే నువ్వు. అలాంటి వాళ్ళు ఎవరు లేరు.
ఏమండి? కానీ ఎన్ని సంవత్సరాలు అతడు? ఈరోజు మారుద్దేమో, రేపు మారుద్దేమో, ఎల్లుండి మారుద్దేమో, వచ్చే వారం మారుద్దేమో, వచ్చే నెల మారుద్దేమో, నేను ఎలాగని ఉంటాను, నా పరిస్థితి మారుతుంది, దేవుడు అనేవాడు ఉన్నాడు, నాకు ఖచ్చితంగా సాయం చేస్తాడు అని ఒక నిరీక్షణ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఓపికతో ఎదురు చూస్తున్నాడు. వేదన కలుగుతుంది, బాధ కలుగుతుంది, బయటపడాలని తాత్పర్యం ఉంది, కానీ బయటపడలేకపోతున్నాడు. ఏదో ఒక రోజు నేను బయటపడతా, మరలా నిలదొక్కుంటా, మరలా నుంచుంటా అనే ఒక ఆశ రేపటి గురించి ఆలోచించేలా చేసింది. ఆలోచించుకోండి, దైవ గ్రంథం చెప్తున్న సత్యం, దేవాతి దేవుడు నీతో చెప్పమన్న మాట, ఆయన నిన్ను చూశాడు. ఏం చూశాడు అని అంటే హృదయములో నీకు కలిగిన బాధను ఆయన చూశాడు. హృదయములో నీకు కలిగిన బాధను బట్టి, నీ హృదయములో నలిగిపోతున్న కారణ స్థితిని బట్టి ఆయన నిన్ను చూశాడు. ఏమండి, ఎందుకు చూశాడు అంటారా? అంతమంది ఉండంగా అతనొక్కనే ఎందుకు చూశాడు? ఇంతమంది ఉండంగా నీ ఒక్క మనిషికే ఎందుకు చెప్పమన్నాడు? అది నా డౌట్.
నా పరిస్థితిని దేవుడు చూశాడు.
ఈ మాట చెప్పు అని అన్నాడు, ఎవరికో తెలియదు, సంథింగ్ నాకు తెలియదు. ఎవరు ఈ మాట కోసం మూడు రోజులు నేను త్రోసేసా. నువ్వు చెప్పాల్సిందే అన్నాడు. ఎప్పుడు చెప్తూనే ఉన్నా, చెప్పాల్సిందే అన్నాడు. మూడు రోజులు తోసేసినా ఈరోజు రాక తప్పలేదు, ఆయన మాట కాబట్టి. ఆయన ఏమన్నాడు తెలుసా అండి? నేను చూసా. ఏం చూసా ప్రభువా? పడిపోయిన స్థితి నేను చూసా, దాని విషయమై నలుగుతున్న హృదయాన్ని చూసా, చెయ్యందించే వాళ్ళు లేరని నలుగుతున్న హృదయాన్ని నేను చూసా, ఓపికతో ఎదురు చూస్తున్న హృదయ స్థితిని నేను చూసా. ఆయన ఆయన ఈ మాట చెప్పమన్నాడు. సత్యం ఏంటంటే, యేసు ప్రభువారు అతన్ని చూసి, మొట్టమొదటిగా అతన్ని చూసి, అతని యొద్దకే యేసు ప్రభువారు నడుచుకుంటూ వెళ్ళి అతనితోటే యేసు ప్రభువారు మాట్లాడి, నీ పరుపునెత్తుకొని లేచి నడుము అని చెప్పాడు. చెప్పి రెప్పపాట్లో యేసు ప్రభువారు వెళ్ళిపోయాడు. ఆలోచించండి, చూసిన ఆయన చూసిన కాడే లేడు, నీ యొద్దకొస్తాడు. వచ్చిన ఆయన నీ యొద్దకొచ్చి అలాగనే ఉండడు, తన వాక్కును పంపి నిన్ను లేపుతాడు. ఏమండి, ఎలా లేపుతాడు? తన వాక్కును పంపి. ఆ పరుపును ఎత్తుకొని లేచి నడిచేసరి నడిచేవాడు పైకి లేచేసరికి యేసు ప్రభువారు వెళ్ళిపోయాడు. అతను గంతులేస్తున్నాడు, కేరింతలు కొడుతున్నాడు. పక్కన వాళ్ళు అడిగారు, ఎవడ్రా నిన్ను బాగు చేసింది అని అడిగితే, ఏమో నాకు తెలియదు, ఒక వ్యక్తి వచ్చాడు, అతను నాతో మాట్లాడాడు, అతని స్వరం విన్న తర్వాత నాలో శక్తి బలం వచ్చింది, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నా స్థితి మారనిది ఒక్క మాటలో ఈరోజు మారింది అంటాడు.
అతని సత్యం ఏమిటయ్యా అని అంటే, నవ్వినోళ్ళ ముందే అతన్ని నిలబెట్టాడు, అవమానించిన వాళ్ళ ముందే దేవుడు అతన్ని నడిపించాడు. చూసిన వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అవ్వని కార్యం నీకు ఎలా జరిగిందిరా అంటే, ఒక మనుష్యుని వల్ల నాకు జరిగింది అని అంటాడు. ఆ మనుష్యుడు ఎవరు అంటే నాకు తెలియదు, ఆయన వాక్కు ద్వారా నాకు జరిగించాడు అని అంటాడు. ఆయన ఎవరో తెలియదండి, ఆయన నా ఎద్దుకొచ్చాడు, నన్ను చూశాడు, నా ఎద్దుకొచ్చాడు, నీ పరుపును ఎత్తుకొని లేచి స్వస్థత పొందుతున్నావు అన్నాడు. పరుపును ఎత్తుకొని లేచినాడు అన్నాడు, నేను నడిచాను. మళ్ళీ చెప్తున్నా, ఆయన నిన్ను చూశాడు. చూసిన ఆయన చూసిన కాడే లేడు, నీ యొద్దకు వస్తాడు. వచ్చిన ఆయన అలాగనే ఉండడు, నీతో నోరు తెరిచి మాట్లాడతాడు. ఒక్క మాట పలికితే చాలు. ముప్పై ఎనిమిది సంవత్సరాల బాధ ఒక్క మాటలో, ఒక్క క్షణంలో తేలిపోయింది. ఎవడు చేయని కార్యం ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ముఖంలో నవ్వు లేదు, ఆనందభరితుడే కేకలు పెడుతున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అతని స్థితి అదే. ఒక్క మాటలో లేపాడు. ఎవరిని లేపబోతున్నాడో నాకు తెలియదు. ఈ మాట చెప్పమన్నాడు. నేను చూశాను అతని హృదయ వేదనను, అతని హృదయంలో పుట్టు బాధను, అతని గుండెల్లో ఉన్న వేదన నేను చూశాను. ఎందుకు చూశాడు తెలుసా? నిన్ను లేపటానికే. ఎక్కడ పడ్డావో అక్కడే నిన్ను లేపుతాడు. అవమా అవమానించిన చోటే, నవ్వినోళ్ళ ముందే నిలబెట్టి నడిపించగల సమర్థుడు మనం ఆరాధించే దేవుడు. విశ్వసించండి, హృదయపూర్వకంగా విశ్వసించండి. ఇది ఎవరికి చెప్పమన్నారు వాళ్ళకి అర్థమైంది, ఇంకెవరికి అర్థం కాదు. ఎవరికి చెప్పమన్నాడు అది వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఆయన నిన్ను చూశాడు, ఈ మాటే చెప్పమన్నాడు. ఆ రోజు అతను చూశాడు, అతని జీవితమే మారిపోయింది. ఈరోజు నిన్ను చూశానన్నాడు. ఖచ్చితంగా నీ జీవితంలో మేలు జరుగుతుంది. చేయగల సమర్థుడు మనం ఆరాధించే దేవుడు. అట్టి కార్యం మనందరికీ జరిగించునుగాక.